హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. Hi everyone, how are you? Secunderabad చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా? మేమైతే పిల్లలకు ఒక 1 వీక్ హాలిడేస్ ఇచ్చారు, ఎక్కడికన్నా తీసుకెళ్ళమని చెప్పి చాలా గొడవ చేస్తే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. పెద్దొదిన గాయత్రి, నేను, శ్రీకర్, విహ మొత్తం కలిసి హైదరాబాద్కి అయితే వెళ్ళాము. అక్కడ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో. వీడియో అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అయింది. ఇప్పటి వరకు మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిగోండి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఎదురుగా మా బుజ్జి తన్వి మ్యాన్ గోల్డ్ అయితే మా కోసం వెయిట్ చేస్తుందన్నమాట. చిన్నది మేము వెళ్ళేసరికి అయితే మగ్గం వర్క్ చేస్తుందండి, మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే తన్వి కలెక్షన్స్ అని యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్లో అయితే వీళ్ళకి సంబంధించిన బ్లౌజెస్ అందుకే డిజైనింగ్స్ అన్నీ కూడా అందులో అయితే వస్తాయన్నమాట. మేము వెళ్ళేసరికి చాలా సీరియస్గా డిజైన్ అయితే తను సెలెక్ట్ చేసేస్తుంది అనమాట. ఒకసారి అన్నయ్య వాళ్ళ ఇల్లంతా ఒక లుక్ వేసేయండి. మేమంతా వచ్చాము, టిఫిన్స్ అన్నీ అయినాయి అనమాట. అయిన తర్వాత అయితే రాగానే బ్యాగ్స్ అయ్యి అక్కడ పెట్టేసి ఇలా కూర్చున్నాము. ఇదిగోండి పిల్లలు పాపం జర్నీ చేసి వచ్చారేమో అలా కూర్చుండిపోయారనమాట అందరూ. పెద్దొదిన చిన్నన్నయ్య అయితే కూర్చున్నారు. ఇంక వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటండి, చీరలు, జాకెట్లు. ఈ లోపల చిన్నదిన చేసిన కొన్ని మగ్గం బ్లౌజ్ వర్క్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏ శారీ మీదకి ఏ క్లాత్ తీసుకుని ఏ డిజైన్ ఎలా చేశారో తనైతే చూపించే పనిలో ఉందన్నమాట. ఎవరో చేయించుకున్నారో ఆ డీటెయిల్స్, కాస్ట్ ఇవన్నీ కూడా చెప్తుంది. పెద్దదినైతే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుందన్నమాట. ఏ వర్క్స్ చేసావు, ఏంటి కొత్తవి అని చెప్పి. పెద్దదిని కూడా వర్క్స్ అవి కూడా బాగా చేయించుకుంటుందండి. ఈ మగ్గం వర్క్ చూడండి, ఇదైతే చాలా బాగుంది. నెక్ డిజైన్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్ అయితే చాలా రిచ్గా వచ్చినాయి అనమాట. దీని కాస్ట్ ఎంత వదినా అంటే కాస్ట్ చాలా ఎక్కువగా ఉందిలే అంది. తర్వాత ఇంకో రెడ్ బ్లౌజ్ చేసిందంట. ఆ రెడ్ బ్లౌజ్ సంబంధించి కూడా మనకి వర్క్స్ అయితే చూపించింది. ఈ మధ్య ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఎక్కువగా చేయించుకుంటున్నారు కదా, మగ్గం వర్క్స్ అయితే బాగా టైం పట్టేస్తుంది ఆరీ వర్క్స్కి. మేము ఇలా మాట్లాడుతూనే ఉన్నాము, అక్కడ మిషన్లో సెలెక్ట్ చేసేస్తే అది తన పని తను చేసుకుని డిజైన్ చేసేస్తుంది అనమాట. మధ్య మధ్యలో థ్రెడ్స్ అవి చూసుకుంటూ ఉండాలి ఆగిపోతే. తర్వాత ఇంకో బ్లౌజ్ కూడా వర్క్ చేసిందంట. అది ఇది కొంచెం సారీ పోచంపల్లి అంచు ఆ స్టైల్ అందులో ఉందనమాట. దానికి ఏంటంటే అంచు మీద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అలా హ్యాండ్స్కి కూడా చేసిందనమాట. ఇదిగోండి అన్నయ్య ఇల్లు అయితే ఒకసారి చూసేద్దాం. ఇదైతే హాల్ అనమాట. మీరు ఫ్రంట్ ఎంట్రన్స్లోనే శారీ మగ్గం వర్క్స్ సంబంధించిన మిషన్ ఉంది కదండి, అదైతే ఉంటుంది. తర్వాత కొంచెం లోపలికి వస్తే టీవీ, కబోర్డ్స్ అన్నీ ఉంటాయి. 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ బెడ్రూమ్లో అయితే పిల్లల కోసం బంకింగ్ బెడ్ ఉంటుంది. అవన్నీ కూడా డాల్స్తో వదిన చాలా బాగా అరేంజ్ చేసిందనమాట. అంటే పిల్లలు పడుకునే ప్లేస్ బాగుంటుంది కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ బంకింగ్ బెడ్ అయితే చాలా బాగుంటుంది పిల్లలకి, పైన కింద. అలాగే మనకు కావాలంటే కింద ఇంకో ర్యాక్లా ఉంటుందండి. ఇంచుమించుగా 3 మెంబర్స్ అయితే పడుకోవడానికి ఉంటుంది అనమాట. ఈ రూమ్లో షెల్ఫ్స్ అన్నీ కూడా చాలా బాగుంటుందండి. పక్కనే ఒక దివాన్ పట్టే ప్లేస్ అయితే మనకు ఉంది. నెక్స్ట్ వచ్చి కబోర్డ్స్ అన్నీ కూడా మొత్తం వర్క్ కూడా ఇల్లు చాలా బాగుంటుంది. ఇదిగోండి మిర్రర్లో నేను కూడా కనిపిస్తున్నాను. తర్వాత అలా బయటకు వచ్చేస్తే ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట సైడ్లో. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఈ బెడ్రూమ్ నుంచి మనకి బయటకు వెళ్ళడానికి మళ్ళీ డోర్ ఉంటుంది. ఈ బెడ్రూమ్లోనే అన్నయ్య సిస్టము, వదింది డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఈ 2 బెడ్రూమ్స్ చూసారు కదా, ఈ రెండు కూడా హాల్లోకి సైడ్ బై సైడే ఉంటాయి అన్నమాట. చూసారా అన్నయ్య ఇలా ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ బంకింగ్ బెడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ బెడ్రూమ్ అంటే సైడ్ నుంచి వస్తే ఈ బెడ్రూమ్ నుంచి ఇలా పక్కన సైడ్లో కనిపిస్తుంది అనమాట. తర్వాత అలా కిచెన్లోకి ఒక లుక్ వేసేద్దాం రండి. కిచెన్లో లుక్ ఏంటంటే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఆ రోజు ట్యూస్డే, అందుకని పెద్దొదిన గాయత్రి అయితే నాన్ వెజ్ తినరు. వాళ్ళ కోసం అయితే వెజ్ కర్రీ చేస్తున్నాం. పిల్లలకైతే ప్రాన్స్ చాలా ఇష్టం అనమాట. అవి రోస్టెడ్గా రోస్ట్ చేసేస్తున్నాము. ఇలా చేసి పెడితే మొత్తం మొత్తం పిల్లలు అన్ని రైలు వాళ్ళకే సరిపోతాయి అనమాట. తర్వాత ఇంకో సైడ్లో ములక్కాడ టమాటో కర్రీ. ఈ కర్రీ చిన్నొదిన చేసింది, రొయ్యల్ ఫ్రై అయితే నేను చేశాను. కిచెన్లోంచి మనకి హాల్లోకి మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే మా బుజ్జి మేనగోళ్ళు జయదీపు ఇద్దరు కలిసి బెలూన్తో ఆడుతూ ఉన్నారనమాట. పెద్దొదిన అయితే రెడీ అయి కూర్చుంది. అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత వెంటనే అన్ని ప్లేసెస్ కవర్ చేసేయాలి కదా, టైం వేస్ట్ చేసుకోకూడదని మేమేం చేసామంటే లంచ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి అన్నయ్య వాళ్ళది గోల్కొండ ఆ ఏరియా కొంచెం దగ్గరగా ఉంటుందండి, అంటే సన్ సిటీకి దగ్గరగా అనమాట. అందుకని చెప్పి టూమ్స్ ఇక్కడ బాగుంటాయి, అసలు ఆ టూమ్స్కి వెళ్ళలేదు కదా, ఒకసారి విజిట్ చేద్దామని చెప్పి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. మా తన్వి అయితే బెలూన్ వేస్తూ వాళ్ళ పెద్దంతో ఆడుతుంది. అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఈ ఏరియా అంతా కూడా చూస్తే అండి మనకి ఇది ఆర్మీకి సంబంధించిన మొత్తం వాళ్ళకి బేస్ క్యాంప్లా ఉంటుంది చూసారా, అదనమాట. సౌతర్న్ కమాండో ఆఫీస్ అనమాట. దగ్గరలోనే మొత్తం ఈ సరౌండింగ్స్ అంతా కూడా అలా ఆర్మీకి సంబంధించినవి కనిపిస్తూ ఉంటాయి మనకి. మీరు అక్కడ రోడ్ మీద చూసినప్పుడు కూడా యుద్ధ ట్యాంకర్ మోడల్లో అయితే కనిపిస్తుంది. ఈ రెడ్ కలర్లో ఉన్న గోడ అంతా ఆర్మీకి సంబంధించింది. ఇదంతా దాటుకుంటూ మనం వెళ్తే ఇది చూసారా, మనకి మెయిన్ గేట్ కనిపిస్తుంది. గోల్కొండ ఆర్మీ కమాండో ఆఫీస్ అని చెప్పి అయితే కనిపిస్తుంది. తర్వాత ఒక సైడ్లో చూస్తేనండి ఇంకా అటు ఇటు గ్రీనరీగా ఉంటాయి అనమాట. సైడ్ బై సైడ్లో మధ్యలో రోడ్డు ఉంటుంది. వాల్ చూసారా, ఈ రెడ్ కలర్ వేసి ఉంచారు కదా, ఇదంతా కూడా ఇంచుమించుగా గోల్కొండ ఆ ఏరియాలోకే వస్తుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు చూసారండి, చాలా బాగుంది అనిపించింది. ఆ చెట్టు డిఫరెంట్గా పెద్దగా ఊడలతో ఉంది, చాలా పెద్ద చెట్టు. అందుకని చెప్పి ఈ చెట్టును కూడా నేను తీయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి సిగ్నల్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. మా వెహికల్ అయితే ఇక్కడ స్టాప్ అయింది, అందుకని చెప్పి నేను చెట్టును తీసాను. తర్వాత మనకి గోల్కొండ గేట్స్ వస్తాయి కదండి వరుసగా, ఆ గేట్స్లోంచి అయితే మేము ఎంటర్ అవుతున్నాం. ఇది గోల్కొండ మనకి ఆ కట్టడాలు అవన్నీ కూడా గోల్కొండకు సంబంధించినవి అండి. ఇంకా కోట కొంచెం ఫ్రంట్లో ఉన్న గేట్స్ దగ్గర నుంచి కూడా మనకి అదే అట్మాస్ఫియర్ కనిపిస్తూ ఉంటుంది. గోల్కొండ అంటే మొత్తం నిజామ్స్ పరిపాలనలో ఉంది కాబట్టి అండి మొత్తం అంతా కూడా మనకి అక్కడ మసీదులని అవి అని కనిపిస్తాయి. అలాగే మనకి దూరం నుంచి భాగమతి మహల్ కూడా ఈ ఏరియాలోనే కనిపిస్తుంది. చూసారా, ఇండియన్ ఆర్మీ అని చెప్పి మీకు ఎక్కడికక్కడ ఆర్మీ వాళ్ళకి సంబంధించినవి కనిపిస్తూ ఉంటాయి అన్నీ కూడాను. ఈ ఏరియాలో మొత్తం ఎక్కువగా మస్జిద్ అలాంటివే మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఎందుకంటే నిజాముద్దీన్ అంటే వాళ్ళంతా కూడా ముస్లింకి సంబంధించింది కాబట్టి మనకి దర్గాలని మసీదులని అలాంటివే కనిపిస్తాయి. ఇదిగోండి మనమైతే గోల్కొండ కోట కొండ కనిపిస్తుంది మనకి. ఆ పక్క నుంచే మనం వెళ్తాం అనమాట. అంటే మేము తూమ్స్కి వెళ్ళాలంటే అన్నయ్యలు ఉన్న ఏరియా దగ్గర నుంచి గోల్కొండ పక్క నుంచే వెళ్ళాలి. మనకి 7 గేట్స్ అంటే గోల్కొండకి అటువైపు ఇటువైపు కూడా గేట్స్ వస్తాయి కదండి. ఆ గేట్స్ అయితే ఫస్ట్ అటు నుంచి ఎంటర్ అవుతున్నాం కదా, బయటకు వెళ్ళడానికి కూడా మనం ఇటు నుంచే వెళ్తాము. గోల్కొండ ఆల్రెడీ చూసాం కాబట్టి గోల్కొండ కాకుండా మనం చూడని ప్లేస్కి వెళ్ళాలనుకున్నాం. అందుకని అయితే తూమ్స్ని అయితే ప్రిఫర్ చేసుకున్నాము. తూమ్స్ ఎప్పుడు చూడలేదు కదా, అంటే హైదరాబాద్ అంటే కొంచెం ఫేమస్ ప్లేసెస్ ఉంటాయి కదండి. అలా చూడాల్సిన ప్లేసెస్లో గోల్కొండ కూడా ఒకటి. కాకపోతే ఆల్రెడీ గోల్కొండ ఒక 2-3 టైమ్స్ అయితే విజిట్ చేసాము, చూసిందే కాబట్టి. దట్టు ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ 5 కల్లా గోల్కొండ కూడా క్లోజ్ అయిపోతుందండి. తూమ్స్ విజిటింగ్ టైమ్స్ అయితే మాకు అంత ఐడియా లేదనమాట. ఈవినింగే కదా ఉంటుందని చెప్పి మేమైతే బయలుదేరాము. ఇదైతే గోల్కొండ చూస్తానికి ఫ్రంట్లో పార్క్లా ఉంటుంది కదండి, విజిటర్స్ కూడా ఉన్నారనమాట. చూస్తూ మనం పక్క నుంచే వెళ్ళాము. గోల్కొండ అంటే మనకి చరిత్రకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలంటే అప్పటి రాజుల పాలన కానీ అవి ఇవి తెలియాలంటే ఇలాంటి కోటలు అవి కూడా చాలా మనకి ఉపయోగపడతాయి కదండి. అలాగా ఈ గోల్కొండ చూడగానే మనకి హిస్టరీ అయితే గుర్తొస్తుంది అనమాట. ఇదిగోండి ఇవి కూడా గేట్స్ అనమాట. ఇందాక అటువైపు గేట్స్, మళ్ళీ మనం బయటకు వచ్చేటప్పుడు ఇటువైపు గేట్స్ అనమాట. ఈ ఏరియా చూడగానే మొత్తం అంతా అప్పటి కట్టడాలు రాతితోటి అలా కనిపిస్తూ ఉంటాయి. ఇంక మనం కుతుబ్ షాహీ తూమ్స్కి దగ్గరలో అయితే ఉన్నామండి. విజిటింగ్ టైమ్స్ వచ్చి మార్నింగ్ 9:30 10 అలా స్టార్ట్ అవుతాయట. ఈవినింగ్ 5:30 కల్లా క్లోజ్ అయిపోతుందంట. మాకు ఆ విషయం తెలియదు, కాకపోతే మేము వెళ్ళేసరికి అక్కడ 4, 4:30 అలా అయిపోయిందనమాట. మనమైతే లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ టికెట్స్ తీసుకోవాలండి. ఫస్ట్లోనే ఇలా టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట.
ఇక్కడ టికెట్ ప్రైస్ కూడా అండి పెద్దవాళ్ళకైతే 10 రూపీస్ అలా ఉంటుంది, చిన్నపిల్లలకి 5 రూపీస్ టికెట్ అనమాట. ఒకవేళ లోపల ఫోటోషూట్స్ అయ్యి జరుగుతాయి కదండి, కెమెరాకి అయితే 50 రూపీస్. ఒకవేళ వీడియో షూట్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం 200 రూపీస్ పే చేయాలంట. దానికోసం అయితే ఇక్కడ ఒక టికెట్ కౌంటర్ పెట్టారు. ముందు మనం ఈ కౌంటర్లో టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. మనకి విజిటింగ్ టైమ్స్ అవి కూడా ఇక్కడ బోర్డులో అయితే మెన్షన్ చేశారండి. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఈ తూమ్స్ అయితే ఓపెన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా తూమ్స్ ఉంటాయండి. ఇంతకీ ఈ తూమ్స్ విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ మనకి నిజాం ప్రభువులు పరిపాలించారు కదండి కుతుబ్ షాహీ ఆ టైంలో. ఈ నిజాం ప్రభువులు ఏం చేసేవారంటే వాళ్ళు చనిపోయారు కదండి, చనిపోయిన వాళ్ళకి గుర్తుగా ఇక్కడ సమాధులను అయితే నిర్మించేవారు అనమాట. చూసారా మనకి ఎన్ని తూమ్స్ ఉన్నాయి ఏంటి వాటికి సంబంధించి మొత్తం అంతా ఒక ఫోటోలో తీసైతే ఎవరెవరు తూమ్స్ ఏంటి ఇక్కడ ఎలా ఉంటుందని చెప్పేది ఒక బోర్డులో అయితే మనకి ఒక పిక్చరైజేషన్ చేసి పెట్టారనమాట. ఫస్ట్ మనం రాగానే మనకి ఫ్రంట్లో కనిపించే తూంబు అయితే ఇదండి. ఇక్కడ సమాధులు ఏంటంటే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా మమ్మల్ని గొప్పగా గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో రాజులు మాత్రం వాళ్ళకి సంబంధించి ఒక మాన్యుమెంట్ అంటే ఒక పెద్ద భవనం కానీ ఏదైనా కడితే అలా మన సమాధి గుర్తుండిపోతుంది, అందరికీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ నిజాం ప్రభువులైతే ఇలాగ వాళ్ళకి సంబంధించిన చనిపోయిన వాళ్ళ కోసం అయితే ఇలా సమాధులు కట్టడం జరిగింది. సమాధి కూడా అండి మనకి లోపల ఒక పెద్ద ఖాళీ రూమ్ ఉంటుందన్నమాట. ఆ ఖాళీ రూమ్లో వాళ్ళు ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఆ ప్లేస్లో మనకి కట్టేసి దాని మీద ఒక క్లాత్ కప్పేసి ఉంటుందన్నమాట. వాళ్ళంతా కూడా వాళ్ళ మాన్యుమెంట్కి సంబంధించి చాలా గొప్పగా ఉన్నతంగా ఉండాలని చెప్పి అయితే అనుకున్నారు. మన భారతదేశం మీద చాలామంది దండయాత్రలు చేశారు కదండి, వాళ్ళు నిజామ్స్ కూడా ఒకళ్ళు. ఈ ఆఫ్టర్ మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు నిజాం ప్రభువుల పాలనలోనే ఉండేది ఇదంతా కూడా. దీనికోసం కూడా చాలా యుద్ధాలు అవి జరిగి తిరుగుబాట్లు జరిగిన తర్వాత అయితే వాళ్ళు మన ఇండియన్ గవర్నమెంట్లో ఈ గోల్కొండ ఆస్థానం వాళ్ళు అయితే కలపడం జరిగిందనమాట. నిజాం ప్రభువులు అయితే ఈ కుతుబ్ షాహీ ఫ్యామిలీకి సంబంధించి అంటే వాళ్ళు ఏంటంటే అండి వాళ్ళ రాజులే కాదు, వాళ్ళ నెక్స్ట్ మంత్రులు, వైద్యులు అలాంటి వాళ్ళ కోసం కూడా ఇలా తూమ్స్ అయితే నిర్మించారనమాట. ఇంచుమించుగా మేము వెళ్ళేసరికి 5 అలా అయిపోయింది కాబట్టి ఒక్కొక్క తూమ్కి లాక్ వేసుకుంటూ వచ్చేస్తున్నారండి. మేము వెళ్ళేసరికి ఫస్ట్ తూమ్ అయితే 5:30 అయిపోతుందని లాక్ వేసేసారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అండి, ఇది టూరిస్ట్ ప్లేస్లా బాగా ఇంప్లిమెంటేషన్ జరగాలని చెప్పి ఇక్కడ కొన్ని వర్క్స్ కూడా చేస్తున్నారు. ఇక్కడ లోపల చెట్లు అవి కూడా చాలా రోజుల నుంచి ఉండటం వల్ల పెద్ద చెట్టు అయితే చూడండి, ఊడలతోటి మర్రి చెట్టు అయితే పెద్దగా ఉందన్నమాట. ఆ చెట్టుని చూసి అనిపించింది చాలా రోజుల నుంచి ఊడల మర్రి అయితే ఉందనిపించింది. చాలా పెద్ద చెట్టు అనమాట, ఎక్కువ ప్లేస్ని అయితే ఆక్యుపై చేసింది. చూసారా, నేను చెప్పినట్టు మనకి ఆ ఊడలు కూడా భూమిలో దిగిపోయి చెట్టు ఇంకా బలంగా అయిపోయిందనమాట.
నేను ఇందాక చెప్పినట్టు టూరిస్ట్ ప్లేస్ లాగా బాగా ఇంప్లిమెంటేషన్ చేయించడానికి కోసం అని చెప్పి లోపల ఒక పార్క్ లాగా, పిల్లలు కొంచెం ఆడుకునేలాగా, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చునేలాగా మొత్తం ప్లేసెస్ అయితే మనకి ఆ వేస్ కానీ అక్కడ గార్డెన్స్ కానీ అవన్నీ కూడా పెంచడం అయితే జరిగింది. మీరు వెళ్తున్నప్పుడు ఫస్ట్ ఒక తూము కనిపిస్తే అలా దారిలో మనకి పక్క పక్కనే కొంచెం దూరం దూరంగా తూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఎన్ని తూమ్స్ ఉంటాయో ఇంచుమించుగా 19 21 అన్నారు. నాకైతే నెంబర్ కరెక్ట్గా తెలియదండి. మేము వెళ్ళి కూడా ఫుల్గా అన్ని తూమ్స్ అయితే చూడలేదు, దూరం దూరంగా ఉంటాయన్నమాట. దట్టు ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళేసరికి కొంచెం రెయిన్ కూడా స్టార్ట్ అయిందనమాట. అందుకని పిల్లలు కూడా కొంచెం ఫ్రంట్కి వెళ్ళడానికి అయితే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అందుకని చెప్పి మేమేం చేసామంటే మేము ఇంచుమించుగా ఒక 5-6 తూమ్స్ అయితే విజిట్ చేసాము.
మన వాయిస్ కానీ రేజ్ చేస్తే మనం చెప్పిన దానికి 8 సార్లు వినపడుతుంది. రాజుగారి సమాధి.
రూమ్స్కి లోపలైతే ఇప్పుడు నేను చూపించాను కదండి, అలా ఉంటుంది. అక్కడ ఏదన్నా సౌండ్ చేస్తే 8 టైమ్స్ మనకి మళ్ళీ రిపీట్ అవుతుందంట. దానికోసం అంటే దాని లోపల యూస్ చేసిన మెటీరియల్స్ అవి, అంటే అక్కడ కొన్ని బ్లాక్ స్టోన్స్ అని, పాలరాళ్ళు అని అలా మెటీరియల్స్ అయితే యూస్ చేశారంటండి. ఆ మెటీరియల్స్ వల్ల అయితే రీసౌండ్ అలా 8 టైమ్స్ వస్తుంది. ఇక్కడైతే మనకి కొంచెం వాటర్ అది పడేలాగా కొంచెం చిన్న సరస్సులాగా అలా కూడా కట్టారు. మేము వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి అయితే వాతావరణం అంతా కూడా మారిపోయి చల్లగా గాలి వచ్చి మొత్తం అంతా వర్షం వచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడి నుంచి ఎదరికైతే వెళ్ళలేదు, ఎందుకంటే మొత్తం రెయిన్ వచ్చేసి మొత్తం అంతా మేము మొత్తం విజిట్ చేసి సరదాగా ఎప్పుడో వెళ్దాం ఇంటికి అనుకున్నాం. కాకపోతే వానదేవుడు వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు అనమాట. అందుకని చెప్పి ఇంకా కాసేపు వర్షం ఆగే వరకు అయితే అక్కడే వెయిట్ చేసామండి. ఇంకా రెయిన్ అనమాట ఫుల్గా, ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు. పైగా తూమ్స్ కూడా ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు, 5:30 అయిపోతుంది కదా, అందుకని చెప్పి అయితే ఇంకా రెయిన్ వచ్చేసింది. లేకపోతే పక్కన ఇంకో పార్క్ కూడా ఉంటుందంటండి, అది కూడా చాలా బాగుంటుందంట. ఆ మొత్తం ఆ ప్లేసెస్ అన్నీ విజిట్ చేసి ఈవెన్ 9, 9:30 వరకు కూడా బయట నుంచి అప్పుడు ఇంటికి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే వానదేవుడు వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇంక నేను వస్తాను అన్నట్టుగా అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి అయితే స్టార్ట్ అయిపోయామండి. కానీ ఒకసారి అంటే తూమ్స్ అంటే ఎలా ఉంటాయో చూడాలి అని మనం కూడా అనుకుంటే ఇక్కడ మనం విజిట్ చేయొచ్చు. ఈ గోల్కొండ ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట, పక్కనే. గోల్కొండ చూడాలనుకున్న వాళ్ళు గోల్కొండ చూసిన తర్వాత ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయొచ్చు. అలాగే ఈవినింగ్ టైం పక్కన ఒక పార్క్లా ఉంటుందండి, అది కూడా మనం విజిట్ చేసుకోవచ్చు. మార్నింగే స్టార్ట్ అయ్యి విజిటింగ్ ప్లేసెస్ మనం కవర్ చేసుకుంటే బెటర్. ఈవినింగ్ 5:30కి అయితే చాలా వరకు క్లోజ్ అయిపోతాయండి. అంటే చాలా మటుకు మ్యూజియం కానీ, నెక్స్ట్ వచ్చి ఇలాగా గోల్కొండ, ఇలా తూమ్స్ ఇలాంటివన్నీ కూడా ఈవినింగ్ 5:30 కల్లా అయితే క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ కొంచెం వేరియేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కానీ అన్నీ కొన్ని అయితే 2 స్టేర్స్లో ఉన్నాయి, కొన్ని 3 స్టేర్స్లో ఉన్నాయి అలా అన్నమాట. వాళ్ళ వాళ్ళ ఇంపార్టెన్స్ని బట్టి అయితే కొంచెం పెద్దగా చిన్నగా కట్టారట. మినార్స్ తోటి, కొంచెం హాఫ్ మినార్స్ తోటి అలా అయితే ఉన్నాయి. మేమైతే ఫుల్గా అయితే కవర్ చేయలేదు, కొన్ని చూసి వచ్చాము. అంటే మా పిల్లలు వీళ్ళందరూ ఏంటంటే తూమ్స్ అన్నీ ఒకేలాగా ఉంటాయి కదా, మళ్ళీ అక్కడ వరకు అయితే వద్దన్నారు. అందుకని చెప్పి మేమైతే ఇంకా వర్షం కురిసింది, పిల్లలు కూడా అంత ఇంట్రెస్టెడ్గా లేరు కాబట్టి వెనక్కి వచ్చేసాము. ఇక్కడ మనకి కొన్ని కొన్ని ఏరియాస్లో బోర్డ్స్ అయితే పెట్టారండి. ఆ బోర్డ్స్లో తూమ్స్ గురించి వాటి నేమ్స్ ఎవరెవరి ఏంటనే చెప్పి మొత్తం మనకి ఒక యారో మార్క్లో ఇచ్చి, అంటే రాజులు రాణులు అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పేర్లతోటి ఏ తూంబు ఎవరనేది అంటే మనకి డిస్ప్లే అయితే ఇచ్చారనమాట. ఇంకా మేము అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇదిగోండి కుతుబ్ షాహీ తూమ్స్ నుంచి బయటపడిపోయాం అనమాట. అక్కడి నుంచి వెహికల్ మాట్లాడుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. చూసారు కదండి, తూమ్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. అంటే హైదరాబాద్ వెళ్ళాం కాబట్టి తూమ్స్ చూడకపోతే ఎలాగా అనిపిస్తుంది, అందుకని చెప్పి ఆ ఫీలింగ్ అవాయిడ్ చేయడం కోసం అయితే మేము తూమ్స్ కూడా చూసేసామన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి గోల్కొండ మీదుగా మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.